ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక 4 రోజుల్లో telangana aasara pension డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. మార్చి నెలకు సంబంధించి telangana లో aasara pension డబ్బులకు సంబంధించి మరొక 4 రోజుల్లో విడుదల చేస్తున్నట్టుగా telangana సర్కార్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా aasara pension డబ్బులు అనేవి ఎదురు చూస్తూనే ఉన్నారన్నమాట. ప్రతి నెల కూడా ఆలస్యంగా వస్తూనే ఉన్నాయి. ఈ నెల కూడా ఆలస్యమే కాబోతుంది. కాకపోతే మనకి మొదటి వారంలో మార్చి మొదటి వారంలో aasara pension డబ్బులు అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇప్పటికే వచ్చి గెలిచి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏడాది అయితే గడిచిపోయింది. అయినప్పటికీ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే పెంచలేదన్నమాట. ఎన్నికల హామీ ప్రకారం డబ్బులు అయితే పెంచుతామని చెప్పేసి చెప్పారు. వృద్ధులకు, వితంతువులకు 4,000 చేస్తామని, దివ్యాంగులకు 6,000 రూపాయలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు వచ్చి పెంచలేదన్నమాట. సో కనీసం ఈ నెల నెల అనేది ఇన్ టైంలో ఇచ్చినట్లయితే కొంతవరకు వ్యతిరేకత అయితే ఉండదనే ఉద్దేశంతో సో మనకు మొదటి వారంలోనే విడుదల చేయాలని చెప్పి భావిస్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.